ఈ సంఘం ఉంది చూడండి, ఈ సంఘాన్ని మనం ఏం చేయాలో తెలుసా? అందరం అన్ని భుజాలు కాయాల. చెప్పండి, మన సంఘం అంటే ఏంటి? ఒక ఫ్యామిలీ అంటే అందరం అన్ని భుజాలు కాయగలిగిన రోజు అది చక్కగా ముందుకు సాగగలుగుతుంది. అబ్బే నేను కాయలేనండి, నా వంతుగా 1000 రూపాయలు ఇచ్చేస్తానండి, మీరే ఏదోటి చేసుకోండి అంటారు కొంతమంది. అబ్బే నా వల్ల కాదండి, నేనే ఒక 10,000 ఇచ్చేస్తానండి, ఆ ప్రార్థన ఏదో మీరే చేసేయండి అని అంటారు. అంటే అర్థం ఏంటి తెలుసా? భుజాల మీద వెళ్ళాల్సిన పరిచర్య కాస్త ఎక్కడికి పోతుంది తెలుసా? బండ్లు ఎక్కేస్తుంది. బండ్లు ఎక్కించేశారు చాలామంది సేవకులు. మీరేం ప్రార్థన చేయక్కర్లేదమ్మా, మీకోసం ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే చెప్పండి, మేం చేసేస్తాం, మేము మోకాళ్ళు వేసేస్తాం. మా PhonePe number, Google Pay number ఆ స్క్రీన్ మీద వెళ్ళిపోతూ ఉంటుంది చూడండి. మా స్కానర్ కూడా అక్కడే ఉంటుంది. మీరు ఒకవేళ స్కాన్ చేసి మీకోసం ప్రార్థన చేసినందుకు గాను ఎంతో కొంత మీకు ప్రేరేపించినంత ఏం చేయండి, దాంట్లో కొడతా ఉండండి. మీరు భుజం మీద మొయ్యక్కర్లద్దు, మీరు మోకాళ్ళు వేయక్కర్లద్దు, మీరు ఉపవాసం ఉండక్కర్లద్దు, మీకోసం అవి మేమే పడతాం. చెప్పండి, మీకోసం. ఇది ప్రస్తుత రోజుల్లో జరుగుతుంది. ఇది సేవ అంటారా? ఇంక మనమేమి నేర్చుకున్నట్టు? ఇది బండి మీదకి ఎక్కిన సేవ అండి. భుజం మీదకి ఎక్కిన సేవ అంటే ఏంటో తెలుసా? నీకు కష్టం ఉందా, నీకు బాధ ఉందా, నేను నీ కోసం తప్పకుండా ప్రార్థన చేస్తాను. అయితే అంతకంటే ఎక్కువ నువ్వు ప్రార్థన చేయాలి, అంతకంటే ఎక్కువ నువ్వు దేవుడి దగ్గర మోకరిల్లాలి, అంతకంటే ఎక్కువ నువ్వు ఉపవాసం ఉండాలి. అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. ఒకవేళ ఎవరైనా ఎక్కడైనా మీరు వాక్యాలు విన్నప్పుడు కానివ్వండి, ఎక్కడైనా మీటింగులకి వెళ్ళినప్పుడు మాట్లాడిన వాళ్ళు మాటలు కానివ్వండి, నమ్మేకండి. ఎందుకనంటే మీ వంతు మేం చేస్తాం, మేమున్నాం కదా, మీరేం భయపడకండి అని చాలామంది భరోసాలు ఇచ్చేస్తూ ఉంటారు. ఎవరి మాటలు నమ్మకండి. నువ్వు ప్రార్థన చేయనన్ని రోజులు నీకోసం ఎంతమంది ప్రార్థన చేసినా నీ బ్రతుకులో ఏ మార్పు రాదు. హల్లెలూయా. ఇది 100కి 200% కరెక్ట్. నీలో సరైన మార్పు రానంత వరకు బలమైన మోకాళ్ళేసి ప్రార్థన చేసే సేవకుడు ప్రార్థించినా కానీ ఆ కుటుంబంలో ఎటువంటి మార్పు రాదండి. మనలో మార్పు వచ్చిన రోజు మనం ఎవరి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయమని కూడా అడగం. హల్లెలూయా. ఎందుకనంటే నాకు తెలుసు ఆ విషయం, నేను ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. హల్లెలూయా. నా హృదయం సరైనదైనప్పుడు నేను మోకరిల్లిన దేవుడు వింటాడు. అది మనం నేర్చుకోగలగాలండి. అది మన జీవితాల్లో అన్వయించుకోగలిగినప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు.